నాన్న కూతురు ప్రేమ. రవి ఓ మధ్యతరగతి ఉద్యోగి. అతడి జీవితంలో గొప్ప ఆనందం అతని కూతురు అన్వి. చిన్నప్పటినుంచి ఆమెను కన్నుల కాపాడల్లా చూశాడు. అన్వి ఏడుపు అన్నా, నవ్వు అన్నా, మొదటి అడుగు వేసిన రోజునుంచి పాఠశాల మొదటి రోజు వరకు ప్రతి క్షణం నాన్నకు ఓ తీపి జ్ఞాపకం. అన్వికి చదువులో ఆసక్తి ఎక్కువ. డాక్టర్ కావాలనేది ఆమె కల. కాని కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించలేదు. అయినా రవి తన కలలను త్యాగం చేసి ఉదయాన్నే పేపర్లు పంచి, రాత్రిళ్లు అదనపు పనులు చేస్తూ ఆమె చదువుకు వెన్నుదన్నుగా నిలిచాడు. సంవత్సరాలు గడిచాయి. అన్వి ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టర్గా పనిచేయసాగింది. మొదటి జీతంతో నాన్నకు ఓ మంచి జేబు గడియారం, ఏలేజ్ బైక్ కుదా కొనివచ్చింది. నాన్నా, నా విజయానికి మూలకారణం మీరు. మీ ప్రేమ, మీ త్యాగం నాకు జీవితం నేర్పింది అంటూ కళ్లల్లో కన్నీళ్లతో గడియారం చేతిలో పెట్టింది. నాన్న కళ్ళు నిండిపోయాయి. మాటలు రాలేదు. కాని గుండె నిండా గర్వం, ప్రేమ. ఇది నాన్న కూతుళ్ల ప్రేమ నిశ్శబ్దంగా వెల్లివిరిచే గాథ.